ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 13 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనం. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. వ్యాఖ్యాన అంశం: ప్రార్థన చేయుచున్న క్రీస్తు ప్రభువు మూడవ భాగం. వ్యాఖ్యానాంశం: ప్రార్థన చేయుచున్న క్రీస్తు ప్రభువు మూడవ భాగం. వ్యాఖ్యానం: 22వ కీర్తన గొప్ప ప్రవచన కీర్తన. అదంతా అతి గాఢమైన రహస్యం. ఈ గొప్ప ప్రవచనం వ్రాసే భాగ్యం దేవుడు దావీదుకు అనుగ్రహించాడు. కానీ అది దావీదు అనుభవం కాదు, ఎంతమాత్రం కానేరదు. పుట్టక పూర్వమే విశ్వాస నిరీక్షణలతో మాట్లాడినా దావీదు కాడు అని మనం ఆ కీర్తనలో నేర్చుకుంటున్నాం. బైబిల్ తెరవండి, 22వ కీర్తన 9, 10 వచనాలు చూడండి. గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా, నేను నా తల్లి యొక్క స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అని చూస్తున్నాం. ఆయన భూలోక జీవితం ప్రారంభం కాకముందే, ఆయన అవతరించకముందే ఆయన బయలుపరచిన స్వరం మనం విన్నాం. అదంతా గొప్ప మర్మంగా ఉంది. ఆయన మానవత్వ ప్రారంభ దినాల నుండి ఆయన వ్యక్తిత్వాన్ని గూర్చి, ఆయన ఏ పని చేయటానికి వచ్చాడో ఆ పని గూర్చి ఆయన ఎరిగి ఉన్నాడు. ఆయన 12 ఏండ్ల బాలుడై ఉన్నప్పుడు స్పష్టమైన తన స్వంత మాటలలో దాన్ని నిరూపించాడు. చూడండి, లూకాసువార్త 2వ అధ్యాయం 47, 49 వచనాలు. ఆయన భూలోక జీవితాన్ని గూర్చిన సంపూర్ణమైన చరిత్ర కథనం మనకు అనుగ్రహించటం పరిశుద్ధాత్మకు ఇష్టమై ఉంటే, నజరేతువాడైన యేసు అని అప్పటి మానవుల చేత పిలువబడిన ఆ బాలుడు బైబిలు అనగా తన వాక్యం, పాత నిబంధన గ్రంథం నిజంగా చదివాడు అని వ్రాయించేవాడు. అంత మాత్రమే కాకుండా ఆయన ప్రార్థనకు ప్రముఖ స్థానం ఇచ్చాడని, విశ్వాసాన్ని బట్టి నడుచుకున్నాడని, తన తండ్రి చిత్తానికి సంపూర్ణంగా లోబడ్డాడని, విశ్వాస జీవితంలో అన్ని విషయాల్లో తండ్రిపై ఆధారపడటంలో ఎంత మాత్రమూ ఎన్నడూ తప్పిపోలేదని ఆయనను గూర్చి వ్రాయించి ఉండేవాడు. అట్టి వ్రాతలు నమ్ముకొని నిబ్బరంగా ఉండేవారం కదా అంటారు కొందరు. అయితే సువార్తల్లో వ్రాయబడిన ప్రకారం ఆయన తన జీవితకాలమంతటిలో అలాగే చేసి ఉంటాడు.
సందేహమేమీ లేదు. ఆయన ఏకాంత స్థలాలకు, అరణ్య ప్రాంతాలకు, పర్వతాలకు, సముద్ర తీరానికి వెళ్ళాడు. అక్కడ ఆయన ఏం చేశాడు? సువార్తలలో వ్రాయబడి ఉన్న ప్రకారం అక్కడ ఆయన ప్రార్థనలో తన హృదయాన్ని కుమ్మరించాడు. ఆయన ఏ గొప్ప కార్యం చేయడానికి వచ్చాడో దాని కొరకు సిద్ధపడటంలో తండ్రితో చక్కని సహవాసం కలిగి ఉన్నాడు. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.